హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు నా డైలీ రొటీన్ చూపించబోతున్నానండి. అయితే ఇంకా మార్నింగ్ వచ్చేసి ఇంకా నేను ఎర్లీ మార్నింగే టీ తాగేస్తానండి. బ్రష్ అది అయిపోయినాక టీ తాగినాక స్నానం చేసుకుంటాను అనమాట. అయితే ఇంకా మార్నింగే టీ పెట్టుకున్నానండి. అయితే నేను ఇంకా కప్పు అయితే తాగనండి, టీ తాగుతాననే కానీ రెండు టూ టైమ్స్ తాగుతాను ఎవ్రీడే. కాకపోతే నేను అంత కప్పు కూడా తాగను, హాఫ్ కప్ మాత్రమే తాగుతానండి. పొద్దున పూట హాఫ్ కప్పు తాగుతాను, అలానే ఈవినింగ్ కూడా ఒక హాఫ్ కప్పు తాగుతాను అనమాట, ఎక్కువ తాగను. కాకపోతే టీ మాత్రం కంపల్సరీ తాగుతాను మార్నింగ్ ఈవినింగు. ఇంకా మళ్ళీ నేను అన్నాను కదా, నేను ఇంకా తాగకపోతే నాకు హెడేక్ వచ్చినట్టు ఎట్లనో, ఇక ఎక్కువ దేని మీద ఇంట్రెస్ట్ ఉండదండి, కాన్సన్ట్రేషన్ ఉండదన్నమాట. అందుకని టీ తాగాను అనుకోండి, ఇంకా తర్వాత నా డైలీ పనులన్నీ చేసుకుంటాను అనమాట. అయితే ఇంకా మార్నింగ్ టీ తాగి ఇక టిఫిన్ అయితే రోజు పూజ అయిపోయినాక చేసేదాన్నండి. ఈరోజు కొంచెం ఎర్లీగా చేసేసాను అనమాట. అయితే ఇంకా బొరుగులు ఉన్నాయి, బొరుగులు చేశానండి. అయితే నేను ఇంక ఎక్కువైతే షూట్ చేయలేదు, కొంచెం కొంచెం చూపించాను. ఎందుకంటే ఆల్రెడీ బొరుగులు చాలాసార్లు నేను మీకు షేర్ చేశాను అనమాట. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చూస్తారని చెప్పి లైట్గా షేర్ చేశానండి. అయితే ఇంకా నేను టీ తాగుతూ ఇంకా చాలామందికి ఎర్లీ మార్నింగ్ టీ తాగే అలవాటు ఉంటుందండి. టీ లేదా కాఫీ కంపల్సరీ, ఇండియన్స్ అందరూ కంపల్సరీ టీ కానీ కాఫీ కానీ తాగుతారండి. ఇది కాకపోయినా గ్రీన్ టీయో లేకపోతే జీలకర్ర వామ్ వాటరు వాళ్ళు తీసుకొని కూడా తీసుకుంటారనమాట. కాకపోతే మనకి ఎప్పుడు ఏది అలవాటో మనం ఇంకా అదే అలవాటు పడిపోతాం కదా. అలానే టీ అలవాటు అయిన వాళ్ళు మాత్రం ఇంకా టీ కంపల్సరీ ఉండాలండి. అలానే నాకు అలవాటు అనమాట. కాకపోతే ఇంకా ఈ మధ్య పాలు ఎక్కువ వాడొద్దు అని చెప్తున్నారు, కానీ ఇంకా మనం ఫస్ట్ నుంచి పాలు తాగిన వాళ్ళమేనా కదండి. అంటే టీలు కానీ కాఫీలు కానీ పిల్లలకి పాలు కానీ అలవాటు ఉంది కదా. అలానే ఇప్పుడు ఎందుకు పాలు తాగొద్దు అని అంటున్నారంటే, ఎందుకంటే అప్పటి పాలు ఇప్పుడు లేవండి. ఇప్పుడు అంతా కల్తీ అవుతుంది. పైగా అన్నీ ఇప్పుడు ఎక్కువ బర్రెలవి పాలు కలుస్తాయి కదా, అట్లా కూడా మిక్సింగ్ అవుతాయి అట్లా అని కూడా అంటారు. అదే మనం చిన్నపిల్లలప్పుడు, మన అమ్మ వాళ్ళు చిన్నపిల్లలప్పుడు అప్పుడు ఎవరిళ్ళల్లో వాళ్ళకి గేదెలు బర్రెలు అవి ఉండేవి కాబట్టి ఎక్కువ కల్తీ కలిసే అవకాశం ఉండదండి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళ ఇళ్ళల్లో 2, 3, 3 బర్రెలు 4 బర్రెలు అంతకన్నా ఎక్కువ ఉండవు కదా. అవే తీసి ఎవరికన్నా పోసినా కానీ ఆ పాలే ఉండేవన్నమాట. కాకపోతే ఎక్కువ కల్తీ అనేవి ఉండేది. ఒకవేళ కల్తీ ఉన్నా కానీ కాసిన వాటర్ అయితే కలిపేవాళ్ళు, అంతకు మించి ఏముండదండి. ఇక ఇప్పుడైతే చాలా కల్తీలు వచ్చినాయి అంటున్నారు, అందుకని పాలు తాగొద్దు అంటున్నారండి.
ఈరోజు టిఫిన్ అయితే నేను ముందే ప్రిపేర్ చేశాను. ప్రిపేర్ చేసినాక ఇంకా స్నానం చేసి పూజ చేసుకున్నాను అనమాట. బొరుగులు చేశానండి. అంటే ఇంకా రాత్రి సరిగ్గా తినలేదనమాట సాయి, అందుకని పొద్దున్నే టిఫిన్ చేస్తాడు త్వరగా అని చెప్పి అయితే ఇంకా టీ తాగినాక ఇంకా టిఫిన్ చేసేసి తర్వాత ఇంకా పూజ చేసుకున్నానండి. నేనైతే ఇంకా టిఫిన్ చేయలేదు, ఇంకా పూజ అయిపోయాక టిఫిన్ చేస్తాను. మార్నింగ్ టీ ఒక్కటే తాగుతానండి. ఒకవేళ బనానా ఉంటే కనుక బనానా తింటాను, టీ ఒక్కటే తాగుతాను. టీ తాగి ఇంకా పూజ చేసుకుంటానండి. పూజ అయిపోయినాకనే టిఫిన్ చేసుకుంటాను. అలానే ఇంకా టిఫిన్ ప్రిపేర్ చేసినా కానీ ఇంకా తిననైతే తిననండి, ఇంకా పూజ అయిపోయినాక తింటాను.
ఇంక ఇక్కడైతే నేను క్లీనింగ్ చేసుకుంటున్నానండి. ఇంతకుముందు లాస్ట్ వీడియోలో కూడా చూపించాను కదా, కిచెన్ రూమ్ క్లీనింగ్ అంతా చూపించానండి. అంటే ఇంకా మొత్తం చాలా వరకు చూపించాను, ఇంకా క్లీనింగ్ ఉంది, నెక్స్ట్ తర్వాత పెడతాను. అయితే క్లీనింగ్ ఇప్పుడు నాకు టైం దొరికినప్పుడల్లా నేను క్లీనింగ్ చేసుకుంటానండి. లేకపోతే ఎట్లయినా క్లీన్ చేసుకుంటే మనకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలా అని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. కాకపోతే ఒక్కోసారి లేట్ అవుతుంది. ఈ టీవీ దగ్గర ఏంటంటే టీవీ వెనక వైపు ఇదంతా డస్ట్ పడుతుందండి, దుమ్ము అంటే దుమ్ము పడుతుంది అనమాట. కానీ టీవీ మనం తుడిచేటప్పుడు ఎప్పుడు తడి క్లాత్ పెట్టొద్దండి, ఎప్పుడైనా సరే పొడి క్లాత్తోనే తుడవాలి. స్క్రీన్ కానీ వెనక వైపు కానీ ఎప్పుడైనా సరే తడి క్లాత్ అయితే అస్సలు పెట్టకూడదు. ఇంకా నేను ఇట్లా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. దుమ్ము ఉంటుంది బాగా అండి మనకు, స్క్రీన్ మీద కానీ వెనక వైపు కానీ దుమ్ము ఉంటుంది. ఇంకా ఈ ప్యానెల్స్ అవి ఉన్నాయి కదా, ఇంకా వాటికంతా శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను అనమాట. నాకు టైం దొరికినప్పుడల్లా నేను చేసుకుంటూ ఉంటానండి. ఇటువైపు మాకు హాల్లో బయట ఓపెన్ ఉంటుంది కాబట్టి ఆ బయట అంతా ఓపెన్ ఉంటుందండి. అందుకని బాగా గాలి వచ్చినప్పుడు దుమ్మంతా లోపలికి వచ్చి పడుతుంది. నేను మొన్న క్లీన్ చేశాను, మళ్ళీ నిన్న గాలి దుమారం లాగా వచ్చేసింది, మళ్ళీ డస్ట్ పడుతూనే ఉందండి ఇంట్లో. అందుకని ఎక్కువ శాతం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉంటాను. మొన్ననే ఇంకా వైష్ణవి క్లీన్ చేసిందండి ఇక్కడంతా, మళ్ళీ నేను చేస్తున్నాను అనమాట. డస్ట్ కొంచెం కనపడగానే ఇంకా మనకి ఎట్లనో అనిపిస్తుంటుంది క్లీన్ చేసేదాకా. ఇంకైతే ఇంకా టీవీ వెనకాల ఇదంతా అంతా క్లీన్ చేసుకుంటున్నానండి. అయితే ఇంకా ఇవాళ రేపు మనకి కల్తీ లేనంటూ ఏది లేదండి, ప్రతి ఒక్క ఆహారం కల్తీగా వస్తున్నాయి అన్నమాట. అట్లనే పాలు కూడా, కాకపోతే పాలు పిల్లలకి చాలా బలం కదా అలా అని మనం పాలు ఇస్తాము అట్లాగా పిల్లలకి బలం హెల్తీగా ఉంటారని. కానీ ఇంకా ఇప్పుడు పాలు కూడా తాగొద్దంటే ఇంకా పిల్లలకి బలమైన ఆహారం ఏముంటుందండి, పాలు కానీ గుడ్డు కానీ ఇస్తారు కదా మనకి. ఇప్పుడు ఎక్కడైనా సరే మనకి ఏదైనా పిల్లలకి బలం లేదు అనగానే పాలు గుడ్డు ఇవ్వమని చెప్తారు డాక్టర్స్ అయితే ఎప్పుడైనా అది చెప్తారండి. కాకపోతే ఇప్పుడు ఈ మిల్లెట్స్ కానీ రాగులు కానీ ఇవన్నీ మనకి వస్తున్నాయి కదా, జొన్నలు కానీ సజ్జలు కానీ ఇవన్నీ మనకి ఫస్ట్ నుంచి మనకి తినే అలవాటు లేదు. ఎందుకంటే మన బాడీ ఆల్రెడీ వరి అన్నము ఇట్లా పాలు గుడ్డు అప్పుడప్పుడు మీటు వీటికే అలవాటు పడి ఉంది మన బాడీ. ఇప్పుడు సడన్గా చేంజ్ చేసి అవి తినాలి అంటే మనకి బాడీకి కూడా డైజెస్ట్ అవ్వడానికి టైం పడుతుందండి.
అలానే మొత్తం పూర్తిగా అవాయిడ్ చేయాలని అంటలేదు, కొంచెం కొంచెం అంటే మనం ఎక్కువ తీసుకోవద్దు. ఏదో ఒక పూట, 3 పూటలు ఉంటాయి కదా, 3 పూటలు ఒక పూట కొంచెం ఇప్పుడు రాగి జావ తాగుతాము, ఒకరోజు జొన్న జావ తాగుతాము, అట్లా ఎప్పుడైనా. ఇంకా సజ్జలు అనుకోండి మనకి కంపల్సరీ సజ్జ బూరెల్లాగా కానీ, కొంతమంది సజ్జ రొట్టెలు కూడా చేస్తారండి, అట్లా కొంతమందికి అలవాటు ఉంది. కాకపోతే మాకు తెలిసి సజ్జ బూరెలే మాకు తెలుసు అనమాట. అలా అట్లా చేసుకొని స్నాక్స్ లాగా తినేవాళ్ళం, అంతేగాని కంపల్సరీగా లంచ్లో కానీ డిన్నర్లో కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ అని ఉండేది కాదు. కాకపోతే రాగి జావ అయితే మజ్జిగలో కానీ, కొంతమంది పాలల్లో తాగుతారు, కొంతమంది మజ్జిగలో తాగుతారు, కొంతమంది ఉత్తిగా అట్లనే ఉప్పు వేసుకొని కూడా తాగుతారండి. కాకపోతే రాగి జావ తాగినా కూడా తొందరగా అవి కూడా పల్చగా తాగాలన్నమాట. అవి కూడా మనం ఎక్కువ గట్టిగా తాగినా కూడా డైజెస్ట్ అవ్వడానికి చాలా టైం పడుతుందండి. అందుకని పల్చగా తీసుకుంటాం. పూర్తిగా దాని మీదే డిపెండ్ అవ్వకుండా ఏదైనా ఒక పూట స్కిప్ చేసి దాని బదులు జొన్న రొట్టెలు కానీ, ఇట్లా రాగి జావలు కానీ, రాగి రొట్టెలు కానీ ఇలా ఏవైనా తీసుకోవచ్చు. లేదా డైలీ కాకపోయినా రోజు మార్చి రోజు 3 డేస్కి ఒకసారి అట్లయినా తీసుకోవచ్చండి. ఒకేసారి రైస్ పూర్తిగా మానేసి తీసుకుంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది అనమాట. అంటే ఇంకా అట్లా తీసుకుంటే అట్లా తొందరగా డైజెస్ట్ అవ్వక కొంచెం ఇబ్బంది అవుతుందండి. అందుకని మెల్లమెల్లగా మెల్లమెల్లగా అలవాటు చేసుకుంటే అలవాటు పడతారనమాట. అది ఎక్కువ మనల్ని ఎక్కువ సేపు మనకు ఆకలి కాకుండా ఉంచుతుందండి. అందుకని రాగి కానీ జొన్నలు కానీ వెనకటి వాళ్ళు ఏంటంటే వాళ్ళు పొలం పనులు అవన్నీ చేసేవాళ్ళు. పొద్దున్న నుంచి నైటు పడుకునే వరకు వాళ్ళకి చాలా పని ఉండేది. అందుకని వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఎక్కువ టైము ఆకలి కాకుండా ఉండాలండి. అందుకోసం అని చెప్పి అవి వాళ్ళు తినేవాళ్ళు అనమాట. ఎందుకంటే అవి తొందరగా డైజెస్ట్ అవ్వవు, ఎక్కువ మనకి స్టామినా ఉంటుంది అనమాట. పొద్దున్న తింటే అది సాయంత్రం మళ్ళీ వాళ్ళు వచ్చి తినే వరకు వాళ్ళని ఆపగలుగుద్ది అనమాట. ఎంత పని చేసుకున్నా కానీ బలం ఉంటుంది అనమాట. కానీ మనకి ఇప్పుడు మనం ఇంట్లోనే ఉంటాం కదా, ఇప్పుడు ఎక్కువ శాతం మనం తిరిగేది కాదు. ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు అనుకోండి కూర్చోవటం, లేదా మనం ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకున్నాం కూర్చోవటం ఎక్కువ శాతం ఉంటాయి కాబట్టి మనకేందంటే ఎక్కువ డైజెస్ట్ అనేది అవ్వదనమాట. అందుకని చెప్పి మనము అవి తినటానికి మన బాడీ కాదండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ చాలా పొలంకి వెళ్ళాలంటే అంత దూరం నడిచేవాళ్ళు, పొలం పనులు చేసేవాళ్ళు, మళ్ళీ ఇంటికి వాళ్ళు గడ్డి తీసుకురావడం కానీ ఇట్లా ఎన్నో, మళ్ళీ బర్రెల్ని ఆవుల్ని అవన్నీ చూసుకోవటం కానీ ఎంతో పని ఉంటుందండి. పొలం పని అంటే చాలా పని ఉంటుంది. అంటే ఒక చాట కూర్చొని చేసే పని కాదు వాళ్ళది, ఇట్లా తిరుగుతూ చేయాలన్నమాట. పొద్దున ఎప్పుడో 4ంటికి అట్లా లేచి చేసేవాళ్ళు వాళ్ళు. కానీ మనకి అంత లేదు. మనం మామూలుగా 6కి లేసినా కానీ మనకు అంత హెవీ వర్క్ అనేది ఉండదన్నమాట. ఆడవాళ్ళం అయితే ఇంట్లో వర్కు లేదా ఆఫీస్కి వెళ్ళినా కానీ కూర్చునే వర్క్ ఉంటుంది, కానీ మనం తిరిగే వర్క్ ఉంటుంది లేదు. కాబట్టి మనం దాన్ని తగ్గట్టు మనం ఫుడ్ తీసుకోవాలి. హెవీ ఫుడ్ అయిపోద్ది అన్నమాట మనకి అట్లా అన్నమాట.
అయితే ఏదో ఒక టైంలో తీసుకోవచ్చు, అది మార్నింగ్ కావచ్చు, లేదా ఆఫ్టర్నూన్ కావచ్చు, లేదా నైట్ డిన్నర్లో కావచ్చు తీసుకోవచ్చు. కాకపోతే లైట్గా తీసుకొని మనం కూడా తీసుకోవచ్చు అనమాట. అట్లాగా కాకపోతే మనకి సరిపడుద్దా లేదా మన బాడీకి అని కూడా మనం చూసుకొని తినాలండి. అది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కొంచెం నేను మీతో షేర్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే కొంతమంది తినొచ్చు అంటారు, కొంతమంది తినకూడదు అంటారు, కొంతమంది ఇప్పుడు తింటే ఎట్లాగా అంటారు, కొంతమంది తినకపోతే ఎట్లా శక్తి ఎట్లా అంటారు, అలా అని అనమాట అండి. అంటే మనం చేసే పనిని బట్టే మనం ఫుడ్ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం అది క్యాలరీస్ కరిగిపోవాలి కాబట్టి దాన్ని బట్టి మనకి ఈ ఫుడ్డే మనకు ఒక్కోసారి ఎక్కువ అయిపోతుంది. ఇంకా మళ్ళీ అవి కూడా తీసుకున్నామంటే హెవీ అవుతుందండి. అందుకని మనం వర్క్ ఎక్కువ ఉంటే మనకి లేదు అరిగిపోతుంది, వర్క్ ఉండాలి, చాలాసేపు నాకు స్టామినా కావాలి, ఎక్కువసేపు నాకు ఎప్పుడో తిని మళ్ళీ ఇప్పుడు దాకా వర్క్ చేయాలనుకుంటే కనుక తీసుకోవచ్చు. ఎందుకంటే అవి తీసుకుంటే ఎక్కువ మనకి ఆకలి అనమాట. అది మళ్ళీ డైజెస్ట్ అయ్యి మనకు ఆకలి వేయటానికి మళ్ళీ చాలా టైం పడుతుంది. అట్లానే కొంతమంది పొద్దున పూట టిఫిన్ స్కిప్ చేస్తారనమాట. టిఫిన్ స్కిప్ చేసేసి ఓన్లీ రాగి జావ కూడా తాగి ఉండేవాళ్ళు ఉన్నారండి. పొద్దున పూట ఏమీ తీసుకోకుండా రాగి జావ ఒక్కటి తాగి మధ్యాహ్నం లంచ్ చేసేసుకుంటారనమాట. అట్లా చేసుకుంటూ ఉంటారు కొంతమంది. అట్లా అది ఎవరికి వీలుని బట్టి వాళ్ళు చేసుకోవాలండి. అట్లా అని చెప్తున్నాను. కాకపోతే ఇంకా ఈ పాలు కానీ ఇవి కానీ పాలు కూడా ఎక్కువ తీసుకోకూడదు హెవీగా, ఏదో ఒక హాఫ్ కప్పు లేదా ఒక కప్పు అంతేగాని హెవీగా తీసుకోకూడదండి. ఏదైనా సరే లిమిట్లో తీసుకుంటే అప్పుడు మంచి. ఎందుకంటే ఈ పాలు మంచిది అన్నారని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఇక పాలు పాలు పాలు, మార్నింగ్ పాలే, నైట్ పాలే, ఈవినింగ్ పాలే అట్లా తీసుకుంటున్నారు అనమాట. అట్లా తీసుకోకూడదు, అప్పుడు మనకి బాగుండదు అనమాట. ఎప్పుడైనా సరే లిమిట్లో తీసుకుంటే ఏదైనా సరే ఏ ఫుడ్ అయినా సరే లిమిట్లో తీసుకుంటే మనకు మంచిది. అలా అని ఎక్కువ తీసుకోకూడదు, అలా అని తక్కువ తీసుకోకూడదు అనమాట. మనకి సరిపడినంత తీసుకోవాలి, ఏదైనా కానీ మనకి సరిపడినంత తీసుకోవాలండి. నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకున్నాను. అయితే కొంతమంది అంటున్నారనమాట, ఇట్లా కొంతమంది సామలు అవన్నీ తీసుకుంటున్నారు కదా ఎట్లాగా అని అంటున్నారనమాట. అందుకని కొంచెం ఇన్ఫర్మేషన్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకున్నానండి. అంటే వర్క్ చేస్తూ ఇంక ఈ విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. అయితే ఈరోజైతే బీన్స్తో బిర్యానీ చేశానండి. అది ఇంతకుముందు ఆల్రెడీ చూపించాను, అందుకని ఏం చూపించలేదండి. ఇంకా ఇలా చేశాను అనమాట. ఇంకా అదే కొంచెం మీతో అంటే లంచ్ ఇది చేశానని చెప్పి ప్రిపేర్ చేశాను చూపించానండి, అంతే. తర్వాత ఇంకా ఈవినింగ్ వచ్చేసేసి banana milk shake చేశానండి ఈరోజు. ఇంకా అదే పిల్లలకి ఇచ్చాను అనమాట. ఇంకా నేనైతే టీ తాగాను. అయితే నేను బనానా ఇంకా మిల్క్ షేక్ ఏం తీసుకోలేదండి, విడిగా తింటాను నేను బనానా. ఇంకా మిల్క్ షేక్ నాకు ఎందుకు ఎక్కువ ఇష్టం ఉండదు, ఇంకా పిల్లలకైతే చేసి ఇచ్చానండి. ఈరోజైతే ఇంక ఇదే మా లంచ్.
అయితే కర్డ్ వేసుకున్నామండి. ఇంకా రైతాలాగా చేశాను అనమాట, అది వేసుకున్నారు. ఇంకా ఈవినింగ్ వచ్చేసి banana milk shake చేసి ఇచ్చాను అనమాట. అయితే ఇంకా క్లీనింగ్ నాకు టైం దొరికినప్పుడల్లా క్లీనింగ్ చేసుకుంటూ ఉంటానండి, అదే షేర్ చేసుకున్నాను అనమాట. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నాకు కొత్తగా వచ్చే వీడియోస్ అన్ని మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.